కూటమి ప్రభుత్వం ఏర్పడింది ఏడాది కాలు ముందుగా వస్తున్న సందర్భంగా ఈరోజు నియోజకవర్గంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో విజయవంతంగా జరిగేలాగా ఈ కార్యక్రమంలో పాల్గొని కూటమి నాయకులు ఈ పెద్దలకి మరీ ముఖ్యంగా ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు పాదాభివందాలు తెలియజేస్తున్నాను మరి ఏదైతే ఆ నెల కోసం పాలనకి స్వస్తి పలికిన రోజు ఒక ప్రజాస్వామ్య పాలనకి ఆహ్వానం పలికిన రోజు ప్రజాస్వామ్య పాలకుడు నిరంతరం భావితరాల కోసం శ్రమించే గౌరవీలు నారా ముఖ్యమంత్రి పట్టం పెట్టినరోజు అదేవిధంగా ప్రజల కోసం ప్రజలే అభ్యం పనుకునే ప్రజల సమస్యలపై సమస్యలపై ఈ రోజుకు పోరాటం చేసిన గౌరీవీలు పవన్ కళ్యాణ్ గారికి పట్టం పెట్టినరోజు మోదీ గారికి భారత ప్రధాని దేశానికి అంతర్జాతీయంగా పేరు తెచ్చిన మోదీ గారికి కేజీలు ఫలి ఏడాది కాలం పూర్తి వస్తుంది ఈ ఏడాది కాలంగా నిరంతరం రాష్ట్ర అభివృద్ధి ఎలా తీసుకెళ్లాలనే నిరంతరం మా నాయకులు రాష్ట్ర అభివృద్ధి నడిపిస్తున్నారు అదేవిధంగా మా నియోజకవర్గంలో కూడా ఈ ఏడాది కాలంలో కాలంగా నేను భవిష్యత్తు ప్రజల ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి

దాదాపు ఈ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేయటం నిన్నటి నిన్న పది కోట్ల రూపాయలతో నియోజకవర్గం అంతా శంకుస్థాపనలు ప్రారంభం చేయడం జరిగింది అదేవిధంగా ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం సహకారంతో మా నాయకుల సహకారంతో అన్ని వర్గాల వారికి నియోజకవర్గంలో అన్ని సమస్యలపై ఏదైతే వ్యవసాయం రైతులకు సంబంధించిన అయితేనే గురించి అయితేనే విద్యార్థులకి అన్ని రకాల వర్గాల వారికి ఉన్న సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ రోడ్ల గురించి అయితే ముఖ్యంగా ఈ మన నియోజకవర్గంలో ప్రధాన సమస్య రహదారి వాటి ఇప్పటికే మేము గురించి ఏడాది కాలంలో సిసి రోడ్లు బీటీ రోడ్లు ఇంకా అనేక విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది వీటి ఇవే కాకుండా రాబోయే కాలంలో కూడా మా నాయకుల సహకారంలో ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను ఒక విషయం తెలియజేయాలి రోజు ఏదైతే నా భర్త దివంగత రాజా గారి ఆశయాలు నెరవేరూ గత ఏడాది ఆయన ఏ ఆశయంతో అయితే ఈ రాజకీయంగా వచ్చి ప్రజలకు కొంచెం అమేకమయ్యేటప్పుడు హఠాత్తు మరణంతో ఈ నియోజకవర్గం అంత అయోమయంలో ఉన్నప్పుడు నన్ను ఈ స్థానంలోకి తీసుకొచ్చినప్పుడు మన బైఫ్ చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం కల్పించినప్పుడు ఈ నియోజకవర్గ ప్రజలు రాజాగారి అభిమానులు అందరూ కూడా కార్యకర్తలు నాయకులు

గట్టిపాటి నియోజకవర్గం అభివృద్ధి మొట్టమొదటి స్థానంలో ఉంచి ఈ ప్రజలందరికీ అండదండలుగా ఉంటానని సందర్భంగా తెలియజేస్తున్నాం ఏడాది పాలనలో ఏదైతే సూపర్ సిక్స్ హామీలు మెయిన్ ప్రశ్నలో పెట్టారో ఒక్క ఫిఫ్టీ నెరవేర్చుకుంటూ రాబోయే కాలంలో వంద శాతం నూరు శాతం హామీలన్నీ అమలు చేస్తున్నాం ఈరోజు మా ముఖ్యమంత్రి వారి కూడా తల్లికి వందనం ఈరోజు ప్రవేశపడడం జరిగింది ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఒక్క వారి తల్లి అకౌంట్ లో డబ్బులు పడడం జరుగుతుంది ఏదైతే చెప్పారో ఒక తల్లికి అంత మంది పిల్లలు ఉంటే అంత మంది పిల్లలకి కూడా ఈ తల్లికి వందడం అనేది హామీ అనేది వారికి వర్తిస్తుంది వాటి కూడా ఇది ఒక్కటే కాదు సంక్షేమ పథకాలు అన్నిటినీ కూడా అందరికీ అందేలా చూస్తున్నాం ప్రతి ఒక్క సంక్షేమ పథకం చేస్తున్నాం ఇవన్నిటిని కూడా దృష్టిలో పెడుతున్నాం కూర భరోసాగా ఉండాలి ఈరోజు మన విద్యోత్సవ ర్యాలీ నేను ఇందాక చెప్పినట్టు